Hi friends, welcome to my channel story book by Aradhya. ఎటువైపు నీ పయనం పార్ట్ 32. కూరగాయల కోసం మార్కెట్కి వెళ్ళిన ప్రభాకర్కి విక్రమ్ కలిసి డబ్బాశ చూపి తన ప్లాన్ చెప్తాడు. అలా ప్రభాకర్ కూరగాయలు తీసుకొని వెనుదిరుగుతుండగా ఒక ఫోటో ఇచ్చి, మీరేం చేయనవసరం లేదు, ఈ ఫోటో అక్షయకు కనిపించేలా పెడితే సరిపోతుంది, తర్వాత తెలియాల్సింది అదే తెలుస్తుంది అంటాడు విక్రమ్. ఆ ఫోటో చూసిన ప్రభాకర్ అది విక్రమ్ అక్షయ పెళ్లి ఫోటో అవ్వటంతో నవ్వుకుంటూ ఆ ఫోటో తీసుకుని వెళ్తాడు. ప్రభాకర్ ఇంటికి రిటర్న్ వచ్చిన తర్వాత కూడా సెక్యూరిటీ చెక్ చేస్తారు. వాళ్ళకు దొరకకుండా ఫోన్ ఫోటో ఎక్కడ దాయాలి అని ఆలోచించి కార్లో సీట్ కిందకు ఉండే ఫుట్ మ్యాట్ కింద దాచేస్తాడు. డ్రైవింగ్ సీట్ దగ్గర కాళ్లకు మట్టంటించుకొని మొత్తం మట్టి పడేలా చేస్తాడు. ఇంట్లోకి ఎంటర్ అవ్వగానే సెక్యూరిటీ ప్రభాకర్ని మొత్తం చెక్ చేసిన తర్వాత ఇంట్లోకి వెళ్ళమనడంతో సరే అని కార్లో అంతా మట్టి అయ్యింది అని క్లీన్ చేస్తాను అని చెప్పి క్లీన్ చేస్తూ వాళ్ళకు కనపడకుండా ఫోన్ ఫోటో దాచుకొని ఇంట్లో కూరగాయలు ఇచ్చేసి వాళ్ళ రూమ్లోకి వెళ్ళి ఫోన్ ఫోటో దాచేస్తాడు. ఇక మరోవైపు జూలియట్కి ఆఫీస్లో ఏం చేయాలన్నా ఎక్కడ అవకాశం దొరకదు. అడుగడుగునా సీక్రెట్ కెమెరాస్ ఉండటం, అయాన్ష్ వర్క్ చేస్తూ కూడా ప్రతి కెమెరాను గమనించడం చూసిన జూలీ ఏం చేయలేక వర్క్ చేస్తున్నట్టు యాక్ట్ చేస్తూ ఉంటుంది. ఇక ప్రభాకర్ ఆ రోజు రాత్రి భార్య బిడ్డకు విక్రమ్తో మాట్లాడడం గురించి మెల్లిగా చెప్పి ఏం చేయాలో అని ప్లాన్ చేసుకుంటారు. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. ఆఫీస్లో జూలీ ఎలా అయినా ఈ ప్రాజెక్ట్ కంప్లీట్ అవ్వకుండా చేసి లాస్ వచ్చేలా చేయాలి అని డిలే అయ్యేలా చేస్తూ ఉంటుంది. జూలీ కంపెనీతో పాటు ఇంకొక కంపెనీ వాళ్ళు కూడా ఉండటంతో వాళ్ళు వర్క్ చాలా ఫాస్ట్గా చేస్తూ ఉంటారు. వాళ్ళను కూడా ఎలా అయినా డిలే చేసేలా చేయాలి అని వాళ్ళతో మాట్లాడడానికి ప్రయత్నిస్తుంది జూలీ. సార్ మీరేంటి వర్క్ ఇలా ఎందుకు ఫాస్ట్గా కంప్లీట్ చేస్తున్నారు అంది ఒకరోజు. అదేంటి మేడం అలా అంటారు, 6 మంత్స్లో ఈ ప్రాజెక్ట్ కంప్లీట్ అవ్వాలి. ఈ ప్రాజెక్ట్ కనుక సక్సెస్ అయితే దేశంలోనే టాప్ 20 కంపెనీస్ లిస్ట్లో మన కంపెనీస్ కూడా చేరుతాయి. లేకపోతే ఇప్పుడున్న పొజిషన్ కూడా ఉంటుందో ఉండదో అని చెప్తాడు ఆ కంపెనీ టీమ్ లీడర్. ఎవరు చెప్పారు సార్ అలా అని? ఈ ప్రాజెక్ట్ వల్ల మనకేం లాభం ఉండదు, కేవలం ఈ కంపెనీ వాళ్ళకు మాత్రమే లాభం ఉంటుంది. ఈ ప్రాజెక్ట్ సక్సెస్ అయితే ఈ కంపెనీ ఇంటర్నేషనల్ లెవెల్లో టాప్ లిస్ట్కి వెళ్తుంది. ఎంత లాభం వచ్చినా మనకేం షేర్ ఇవ్వరు, జస్ట్ ఈ ప్రాజెక్ట్ అయ్యే వరకు మనకు శాలరీస్ పే చేస్తారు అంతే. దానికోసం మనం ఇంత కష్టపడాల్సిన పని లేదు. కొంచెం స్లోగా వర్క్ చేయటం వల్ల కాస్త మనీ అయినా కలిసి వస్తుంది. అలాగే వేరే ప్రాజెక్టులు కూడా కంప్లీట్ చేసుకుంటే అక్కడ మన కంపెనీ రెప్యుటేషన్ పెరుగుతుంది, ఆలోచించండి అంది జూలీ. దాంతో ఆ కంపెనీ టీం లీడర్ ఆలోచనలో పడతాడు.
ఈ అమ్మాయి తెలిసి చెబుతుందా తెలియక చెబుతుందా? అయినా ఈ రోజుల్లో అందరూ స్వార్థపరులే. ఇప్పుడు ఈ ప్రాజెక్ట్ మేము కంప్లీట్ చేయకపోతే మాకు బ్యాడ్ నేమ్ వస్తుంది, అప్పుడు వాళ్ళ కంపెనీ టాప్కి వెళ్తుంది అన్న స్వార్థంతో ఇలా మాయమాటలు చెప్పి మోసం చేస్తుంది. ఎవరిని నమ్మొద్దు. అయినా మన పని మనం చేసుకుంటే మన కంపెనీకి వెళ్ళిపోవచ్చు. ఇక ప్రాఫిట్ గురించి ఆల్రెడీ ప్రాజెక్ట్ కోసం నోటీస్ సైన్ చేసినప్పుడే మెన్షన్ చేశారు అని ఆలోచిస్తూ సైలెంట్ అవుతాడు అతను. ఏమైంది సార్, ఏం ఆలోచిస్తున్నారు అంది జూలీ. ఏం లేదు మేడం, మీరు చెప్పింది నిజం, ఇక నుండి అదే చేయాలి, మా టీం వాళ్ళకు కూడా చెప్తానంటాడు ఆ టీం లీడర్. ఓకే సార్ అని జూలీ ఏదో సాధించినట్లు నవ్వుకుంటూ, ఈ ప్రాజెక్ట్ ఇన్ టైంకి కంప్లీట్ అవ్వకుంటే ఈ కంపెనీకి కొన్ని కోట్లలో నష్టం వస్తుంది. అప్పుడు కంపెనీ దివాలా తీయడం ఖచ్చితంగా జరుగుతుంది. ఇక ఈ దెబ్బతో కంపెనీ భవిష్యత్తు పడిపోయినట్టే. మా రెండు కంపెనీస్ వర్క్ లేకుండా మీరు ఈ ప్రాజెక్ట్ని కంప్లీట్ చేయలేరు అనుకుంటూ ఉంటుంది జూలీ. అయితే ఇక ఆ ఇంకొక కంపెనీ టీం లీడర్ తన టీం మెంబర్స్ని తీసుకొని జూలీ వాళ్ళ నుండి దూరంగా కాఫెటేరియాకి వెళ్తాడు. ఏమైంది సార్, వర్క్ టైంలో ఎప్పుడూ లేనిది ఇలా బయటకు తీసుకొచ్చారు అని అడుగుతారు వాళ్ళు. అదే చెప్తున్నా, ఆ జూలీ కంపెనీ వాళ్ళు ఉన్నారు కదా అని జూలీ మాట్లాడిందంతా చెప్తాడు ఆ టీం లీడర్. అలా అనటం ఏంటి సార్ అంటారు వాళ్ళు. ఇంకేంటి స్వార్థం, మనం వర్క్ కంప్లీట్ చేయకపోతే అయాన్ష్ కంపెనీకి నష్టపరిహారం చెల్లించాలి, అప్పుడు మన కంపెనీ నష్టపోతుంది, జూలీ వాళ్ళ కంపెనీ టాప్ ప్లేస్కి వెళ్తుంది, అందుకే ఆ జూలీ మనల్ని ట్రాప్ చేయాలని చూసింది అని చెప్తాడు ఆ టీం లీడర్. మరి ఇలా కూడా ఉంటారా సార్ జనాలు అంటారు మిగతా టీం మెంబర్స్. ఉండేవాళ్ళు ఉంటారు, మీరు ఒక పని చేయండి, ఇప్పటి నుండి మనం చేసిన వర్క్ వాళ్ళకు తెలియకుండా చూసుకోండి. అలానే వాళ్ళు ఎవరు అడిగినా ఎప్పుడు అడిగినా ఏదో వేరే ప్రాజెక్ట్ చేస్తున్నా అని చెప్పండి. అలాగే వర్క్ బ్యాకప్ పెట్టుకోండి ఖచ్చితంగా, లేకపోతే మనం లేనప్పుడు మన సిస్టమ్ చెక్ చేసి డిలీట్ చేసినా చేస్తారు. కేర్ఫుల్గా ఉండండి. మన వల్ల ఈ కంపెనీకి ఏ నష్టం వచ్చినా మన కంపెనీ కూడా నష్టపోవటమే కాదు, మన కుటుంబాలు రోడ్డున పడతాయి అని చెప్తాడు టీం లీడర్. ఓకే సార్, మేము జాగ్రత్తగా ఉంటాం అని మాట్లాడుకొని అందరూ మళ్ళీ వాళ్ళ క్యాబిన్కి వెళ్తారు. జూలీ వాళ్ళని చూసి తన ప్లాన్ సక్సెస్ అయ్యింది అనుకొని హ్యాపీగా విక్రమ్కి ఫోన్ చేసి చెప్తుంది. ఇక అయాన్ష్ ప్రాజెక్ట్ వర్క్ చేస్తూ ఎప్పటికప్పుడు ఫాలో అప్ చేసుకుంటూ ఉంటాడు. ఇక మూడవ నెల చివర్లో పంతులు గారు నిర్ణయించిన ముహూర్తం ప్రకారం పాపకు బారసాల చేస్తారు. అందరినీ పిలిచి గ్రాండ్గా బారసాల ఏర్పాటు చేయటంతో కొందరు తెలిసి తెలియని వాళ్ళు ఏదో మాట్లాడాలని ట్రై చేస్తారు. పెళ్ళైన 15 రోజులకే పాపకు బారసాల అని వెక్కిరింపుగా అంటారు. ఆ మాటలు అక్షయ వినకూడదు అని వందనా గారు చిన్న సైజ్ వార్నింగ్ ఇస్తారు వాళ్లకు. దాంతో అందరూ సైలెంట్ అవుతారు. తెలిసిన వాళ్ళు అయాన్ష్ది నిజమైన ప్రేమ, అందుకే ఇప్పటికైనా తన ప్రేమ తనకు దక్కింది అంటూ ఉంటారు. ఇక పంతులు గారు రావటంతో అయాన్ష్ అక్షయ పీటల మీద కూర్చొని పంతులు గారు చెప్పినట్టు పూజ చేసి బియ్యంలో పేరు రాయమని చెప్పడంతో బియ్యంలో అన్సిక అని తమ ఇద్దరి పేర్లు కలిసేలా రాస్తారు.
తర్వాత పాపను ఉయ్యాల్లో వేయమంటారు. ఉయ్యాలలో వేసే ముందు ఉయ్యాల మీద నుండి కింద నుండి పాపను 3 సార్లు చేతులు మార్చుకొని అమ్మమ్మ రాగిణి గారి, నానమ్మ వందన గారి చేతుల మీదుగా ఉయ్యాలలో వేస్తారు. వరలక్ష్మి గారిని వేయమంటే ఆవిడకు ఆరోగ్యం బాగోలేక ఆవిడ ఆ రోజు నీరసంగా ఉండి లేవలేకపోతారు. పాప చెవిలో పేరు 3 సార్లు చెప్పి అనౌన్స్ చేయమనటంతో అయాన్ష్, అక్షయ పాప చెవిలో 3 సార్లు చెప్తారు. ఇక అందరూ అంశిక పాపను ముద్దు చేస్తారు ఎత్తుకొని. అలా అందరూ అంశిక అని పిలిచిన తర్వాత బారసాల కార్యక్రమం ముగుస్తుంది. ఇక అలా రోజులు గడుస్తూ ఉంటాయి. ప్రభాకర్ ఫోటో కామాక్షికి ఇవ్వటంతో ఎలా అయినా అక్షయకు కనిపించేలా పెట్టాలి అని ఎంత ట్రై చేసినా ఎప్పుడూ ఎవరో ఒకరు తన పక్కన ఉండటంతో కామాక్షికి అస్సలు కుదరదు. కామాక్షి వాళ్లకు అక్షయ వాళ్ళ రూమ్లోకి వెళ్ళకూడదు అని ఆర్డర్ ఉండటంతో రూమ్లో పెట్టడానికి కుదరదు. హాల్లో పెడితే తనే చూస్తుంది అన్న నమ్మకం లేదు. దాంతో సమయం కోసం చూస్తూ ఉంటారు. ఇక ప్రియకు 7వ నెల రావటంతో తనకు సీమంతం చెయ్యాలి అని వందన గారు పంతులు గారితో మాట్లాడి ముహూర్తం పెట్టిస్తారు. ప్రియకు కూడా నెలలు నిండుతుంటే వాంతులు తగ్గడంతో కొంచెం యాక్టివ్గా మారి ప్రెగ్నెన్సీని ఎంజాయ్ చేస్తూ తన క్రేవింగ్స్కి తగినట్టు దేవుని విసిగించి మరీ అర్ధరాత్రి కూడా నచ్చినవి తింటూ ఎంజాయ్ చేస్తూ ఉంటుంది. ఇక అక్షయకు కాంప్లికేషన్స్ అన్నీ తగ్గి నార్మల్ అయిపోతుంది. కానీ అక్కడ అందరికీ మనసులో ఉన్న ఒకే ఒక్క డౌట్, విక్రమ్ పోలీసుల నుండి తప్పించుకొని ఎటు వెళ్ళాడు అని, మళ్ళీ అక్షయను ఇబ్బంది పెట్టడానికి తన లైఫ్లోకి వస్తాడేమో అని. విక్రమ్ గురించి అయాన్ష్ అందరికీ తెలిసేలా చేశాడు. అక్షయ విడాకులు తీసుకొని తాళి తెంపి పడేయటంతో తన ఈగో హర్ట్ అయ్యింది కాబట్టి ఖచ్చితంగా ఏదో చేస్తున్నాడు అని, అది ఏంటి ఎలా తెలుస్తుంది అని అందరూ మనసులో ఆలోచిస్తూ ఉన్నా ఒకరితో ఒకరు మాత్రం డిస్కస్ చేసుకోరు. ఇక అయాన్ష్ రోజు అక్షయ్తో ప్రేమగా టైం స్పెండ్ చేస్తూ తన మనసులో లేకపోయినా మెదడు అడుగున కూరుకుపోయిన తన గత జ్ఞాపకాలను దూరం చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. అక్షయ్ కూడా అయాన్ష్ ప్రేమలో ఏమీ గుర్తురానంత మునిగిపోతుంది. మొదట్లో ఏదో జరుగుతున్నట్లు అనిపించినా రోజు రోజుకు తనను తాను కంట్రోల్ చేసుకుంటూ ఉండటంతో ఆ జ్ఞాపకాలు తన దూరం అవుతాయి. మొదట్లో అయాన్ష్కి దగ్గరగా ఉన్నప్పుడు గత జ్ఞాపకాలు గుర్తు రావటంతో తనకే తెలియకుండా వణుకు వచ్చి ఏడుపొచ్చేసేది. వెంటనే అయాన్ష్కి దూరంగా వెళ్ళేది. కానీ తర్వాత అలా గుర్తొచ్చినప్పుడు నా భర్తకు నేనంటే ప్రాణం, తను ఉన్నంత వరకు నా వరకు ఎవరూ రారు అని తనకు తనే అయాన్ష్ ఇచ్చిన ప్రేమ ధైర్యం వల్ల తనను తానే మోటివేట్ చేసుకొని అయాన్ష్కి ఇంకా దగ్గర ఉండి ధైర్యంగా ఉంటూ ఆ జ్ఞాపకాలు తన మెదడులో నుండి పూర్తిగా తుడిచేస్తుంది. ఇక విక్రమ్ మాత్రం ఎలా అయాన్ష్ వాళ్ళను దెబ్బతీయాలి అని ఆలోచిస్తూ ఉంటాడు. జూలీతో కలిసి ఏవేవో ప్లాన్స్ వేస్తుంటాడు. అవేమీ వర్కౌట్ అవ్వక ఇంకా కోపం పగ పెంచుకుంటూ ఉంటాడు. జూలీ ఆఫీస్లో టైం పాస్ చేస్తూ ఉంటుంది. వేరే కంపెనీ వాళ్ళు కూడా వర్క్ చేయటం లేదు, వేరే ప్రాజెక్ట్ చేస్తున్నామంటే నమ్మి ఈ ప్రాజెక్ట్ సక్సెస్ అవ్వదు అని హ్యాపీగా ఉంటుంది.
ఇక పాపకు కూడా 6 నెలలు పడడంతో ప్రియా సీమంతం చేసిన రోజే పాపకు అన్నప్రాసన చెయ్యాలి అని నిర్ణయించుకొని పంతులు గారితో మాట్లాడి ముహూర్తం నిర్ణయిస్తారు. వందన గారు చెప్పడంతో ఇంటికే డిజైనర్స్ వచ్చి క్యాట్లాగ్స్ చూపించడంతో అక్షయ, ప్రియ, వందన గారు అందరూ వాళ్ళకు నచ్చినవి సెలెక్ట్ చేసుకుంటారు. అలాగే రిటర్న్ గిఫ్ట్ కోసం ఏం తీసుకోవాలి అని అందరూ మాట్లాడుకొని అన్నీ సెలెక్ట్ చేసి ఆ టైంకి రావాలి అన్ని ఆర్డర్స్ అని చెప్పి పంపిస్తారు. ఇక తర్వాత పాపకు అన్నప్రాసన చేయాలి అని అన్ని ఏర్పాట్లు చేస్తారు. వరలక్ష్మి గారిని ముందుగా తినిపించమనటంతో ఆవిడ ఒప్పుకోదు, నేను చేయకూడదు అని. నానమ్మ, నువ్వు చేయకూడదు అని ఎవరన్నారు? ఏదో ఎవరో ఏదో అంటారని, ఏదో అవుతుందని నువ్వెందుకు ఇలా అంటావు? మా అందరికీ పెద్ద నువ్వు, మా అందరినీ ఎంత ప్రేమగా చూసుకుంటావు. ఈ వయసులో కూడా మా కోసం ఏదో చేయాలని ఆరాటపడతావు. అంత ప్రేమ ముందు నువ్వు చెప్పే కారణాలన్నీ చాలా చిన్నవి. అందుకే పాపకు ప్రేమగా నువ్వు మొదటి ముద్ద తినిపిస్తే మేము చాలా సంతోషిస్తామంటాడు అయాన్ష్. అవునమ్మమ్మ గారు, మా పాప కూడా మీలాగే అందరినీ సమానంగా ప్రేమగా చూసుకోవాలి, అంత గొప్ప మనసు రావాలి రండి అనటంతో ఇకేం మాట్లాడలేక వరలక్ష్మి గారు వచ్చి కొంచెం పరమాన్నం పెట్టి అన్నప్రాసన వేడుక మొదలు పెడతారు. వరలక్ష్మి గారి తర్వాత అందరూ ఒక్కొక్కరిగా పాపకు తినిపిస్తూ ఉండటంతో పాప మొదటిసారి నోటికి పాలు కాకుండా వేరే పదార్థం, అది కూడా తీయగా తగలటంతో ఆ రుచి తెలియకపోయినా అందరూ పెట్టింది తింటుంది. తర్వాత పాపను బోర్లా పడుకోబెట్టి కాస్త దూరంలో బంగారం, పరమాన్నం ఇలా రకరకాల వస్తువులు పెట్టి అక్షయ రమ్మని పిలుస్తూ ఉంటుంది. పాప కాస్త దూరం పొట్టపై పాకుతూ వచ్చి ఆగిపోతుంది. ఎవరు పిలిచినా రాదు. అయాన్ష్ ఒక అడుగు ముందుకు వచ్చి బంగారం అని పిలవగానే నవ్వుకుంటూ పాకుతూ వచ్చి పక్కనే ఉన్న వస్తువులన్నీ వదిలేసి అయాన్ష్ కాళ్ళు పట్టుకుంటుంది. అందరూ నవ్వుతూ చూస్తూ నాన్న కూచి అయిపోతుంది ఇది అని అంటారు. అయాన్ష్ పాపను ముద్దు చేసి మళ్ళీ పడుకోబెట్టి అవి పట్టుకోవాలి తల్లి ఏవైనా అని చెప్పి మళ్ళీ పిలుస్తూ ఉంటాడు. అయాన్ష్ ఒక సైడు, అక్షయ్ ఒక సైడు పిలుస్తుంటే పాప ఇద్దరిని చూస్తూ వెళ్ళి బుక్స్, పెన్ పట్టుకుంటుంది. తర్వాత రెండోసారి కత్తి పట్టుకుంటుంది. దాంతో అందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. నా బంగారం బాగా చదువుకొని జాబ్ చేయటమే కాదు, వంట కూడా బాగా చేస్తుంది, అందుకే కత్తి పట్టుకుంది అని అంటూ కత్తి పట్టుకుందేంటి అని అనుకున్న అందరి హృదయాలు తేలికపరుస్తాడు. అలా వేడుకగా అన్నప్రాసన కార్యక్రమం అయిపోయిన తర్వాత ప్రియకు శ్రీమంతం స్టార్ట్ చేస్తారు. ప్రియను రెడీ చేసి తీసుకొచ్చి రాణి చైర్లో కూర్చోబెడతారు. దేవ్ అబ్బురంగా తన ప్రియసతిని చూస్తూ ఉంటాడు. ప్రియా కూడా చాలా అందంగా ఉంటుంది. ఇప్పుడు ఇంకాస్త రంగు తేలి కొంచెం బొద్దుగా పొట్ట ముందుకొచ్చి అమ్మతనంతో ఎంతో అందంగా కనిపిస్తుంటే దేవ్ ఆనందంగా చూస్తూ ఉంటాడు.
ప్రియ ఆ వేడుకంతా చూస్తూ ఆనందంగా మనసులో, అమ్మా నాన్న మీరుంటే ఇప్పుడు ఎంతో ఆనందించేవారు కదా, మీరు గుర్తుకు రానంత చూసుకునే అత్తింటి వారు ఉన్నారు నాకు, కానీ మిమ్మల్ని మర్చిపోలేను కదా, నా జీవితంలో ఏ సంతోషం కూడా మీరు చూడలేదు, ఇప్పుడు నా బిడ్డలుగా వచ్చి నాతో ఉండండి అని మనసులో అనుకుంటూనే తన కళ్ళలో నీళ్లు తిరుగుతాయి. అక్షయ్ అది గమనించి ప్రియా దగ్గరకు వచ్చి, ఏమైంది ప్రియా, అమ్మా నాన్న గుర్తుకొచ్చారా అంటుంది లాలనగా. అవును అని ప్రియా మెల్లిగా చెప్పడంతో, సరే ప్రియా, నీకు మేమంతా లేమా, మా అమ్మా నాన్న నీకు కూడా సొంత అమ్మా నాన్నలే, ఇంకెప్పుడు ఇలా బాధపడకు, నిన్ను కన్న నీ తల్లిదండ్రులు నీ బిడ్డల రూపంలో నిన్ను చేరుతారు, నవ్వుతూ ఉండు అంది అక్షయ. ఆ తర్వాత ఒక్కొక్కరుగా వచ్చి అందరూ గంధం పూసి గాజులు వేసి ఆశీర్వదిస్తారు. అలా ఘనంగా ప్రియా శ్రీమంతం వేడుక కంప్లీట్ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఆ తర్వాత ఏం జరిగిందో తరువాతి భాగంలో చూద్దాం. మీకు ఈ కథ నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Please subscribe to my channel.